హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మోడీ కేర్లోని బియాండ్ బ్లూ అనేటువంటి ఒక ఉత్పాదనను డెమో చేయబోతున్నాను. ఇది టాయిలెట్ క్లీనింగ్కి సంబంధించింది. సో ఈ ఉత్పాదన సరే, మనము టాయిలెట్ బేసిన్స్ని ఎలా శుభ్రం చేసుకుంటాం? మార్కెట్లో దొరికేటువంటి ఏదో ఒక టాయిలెట్ క్లీనింగ్ కావచ్చు, లేదంటే యాసిడ్తో కానీ మనం శుభ్రం చేసుకుంటూ ఉంటాం. సరే, ఈ యాసిడ్ కానీ యాసిడ్ బేస్డ్ వస్తువులతో కానీ మనం శుభ్రం చేసినప్పుడు ఏమవుతుంది? అసలు యాసిడ్ యొక్క గుణం ఏంటి? కాల్చే గుణం. సో ఆ కాల్చే గుణం కలిగినటువంటి పదార్థంతో మనం శుభ్రం చేసినప్పుడు ఆ ఘాటైన వాసన, ఆ ఘాటైన ఆవిరి మన ముక్కులోకి వెళ్తుంది, ఆటోమేటిక్గా మనం పీల్చుకుంటాం. సో పీల్చుకున్నటువంటిది ముక్కు ద్వారా పీల్చుకున్నటువంటి గాలి కానీ ఆవిరి కానీ ఎక్కడికి వెళ్తుంది? లంగ్స్లోకి వెళ్తుంది. సో ఈ లంగ్స్లో ఏముంది అంటే, అది లంగ్స్ ఒక నాజూకైన మెత్తని పదార్థం. సో దాంట్లో చిన్న చిన్న గదుల నిర్మాణం ఉంది. ఆ గదులని ఆల్వియోలై అంటాం. సో అవి దేనికోసం నిర్మించబడ్డాయి అంటే ఆక్సిజన్ని స్టోర్ చేసుకోవడం కోసం, మళ్ళీ అక్కడ నుంచి రక్తంలోకి ఆక్సిజన్ని సరఫరా చేయడం కోసం, రక్తంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని మళ్ళీ బయటికి పంపడం కోసం. ఇది దాని యొక్క పని. సో ఈ విధంగా నిర్మితమైనటువంటి ఆ గదులలోకి ఈ యాసిడ్ యొక్క ఘాటును పంపిస్తే ఏమవుతుంది? ఆ వాటి యొక్క పరిమాణం తక్కువ అవుతుంది, అవి సంకోచిస్తాయి. సంకోచించినప్పుడు ఏమవుతుంది? ఎంత అయితే దాని పరిమాణం ఉంటుందో అంత కాకుండా తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్పాంజ్ ఉంది. స్పాంజు లాంటి పదార్థమే ఈ లంగ్స్ కూడా. సో ఈ స్పాంజ్ ఉంది. ఈ స్పాంజు చిన్న చిన్న రంధ్రాలను కలిగి ఉంటుంది. సో స్పాంజు ఇక్కడ పట్టుకొని దాని కింద ఏదైనా ఒక వేడిని మనము పెట్టామంటే ఆటోమేటిక్గా ఈ స్పాంజు యొక్క సైజు చిన్నగా అవుతుంది, అంటే అది కుంచుకుంటుంది. అప్పుడేమవుతుంది? దాని పరిమాణం తగ్గుతుంది. సో ఈ విధంగా పరిమాణం తగ్గినటువంటి ఆల్వియోలై అంటే ఆక్సిజన్ని స్టోర్ చేసుకున్నటువంటి గదుల యొక్క పరిమాణం తగ్గితే ఏమవుతుంది? ఆక్సిజన్ అంతే మనకు తీసుకోవడానికి సాధ్యమవుతుంది. ఒక చిన్న ఉదాహరణ, ఒక నదిలో నీళ్లు వెళ్తూ ఉన్నాయి. మనకు నీళ్లు కావాలి. నది దగ్గరికి వెళ్ళి ఒక ట్యాంకు తీసుకొని వెళితే ట్యాంకు నిండా నీళ్లు తీసుకొచ్చుకుంటాం. అలాగే బిందె తీసుకొని వెళ్తే బిందె నిండా తెచ్చుకుంటాం. అలాగే చెంబు తీసుకుని వెళ్తే చెంబు ఎంత పడుతుందో అంతే తెచ్చుకుంటాం.
మనము చెంబు తీసుకొని వెళ్ళి మనకు ట్యాంకు నిండా నీళ్లు కావాలంటే సాధ్యమవుతుందా? కాదు. సో అలాగే మనకు ఈ ఆల్వియోలై గదులు పరిమాణాన్ని బట్టి మన ఆక్సిజన్ స్టోరేజ్ కూడా జరుగుతుంది. సో ఈ ఆక్సిజన్ మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? మన శరీరంలోని ప్రతి అణువుకి ఆక్సిజన్ కావాలి. సో ఇక్కడ పరిమాణం తక్కువ ఉంది, మన అందరికీ సప్లై చేయాలి. సో ఈ సప్లై చేయడానికి సరిపోతుందా? సరిపోయినప్పుడు ఏమవుతుంది? ఈ అణువులు బలహీనపడతాయి. బలహీనపడితే ఏమవుతుంది? శరీరంలో ఉన్నటువంటి అవయవాల పనితీరు మందగిస్తుంది. అంతకంటే ముందుగా ఏం జరుగుతుందంటే మన శ్వాసక్రియకు సంబంధించినటువంటి ఇబ్బందులు మొదలవుతాయి. మనకు తెలియకుండా మన ముక్కులోకి ఘాటైన వాసనలు వెళ్తూ ఉంటే, మన ప్రమేయం లేకుండా వెళ్తూ ఉంటే మనం ఏం చేయలేము. కానీ మనకు తెలిసినప్పుడు, విషయం తెలిసినప్పుడు మనం జాగ్రత్త పడడం అనేటువంటిది చాలా ముఖ్యం. ఏంటి స్వామి, మరుగుదొడ్లు కడిగేదానికి ఇంత అవసరమా? ఏదో ఒక దాంతో కడిగితే పోయేది కదా అనుకుంటే తప్పు. ఏదో ఒక దాంతో అనుకుంటే మన ఆరోగ్యం కూడా ఎలాగోలా ఉంటుంది. అందుకే మోడీకేర్ వారు మనకు ఈ బియాండ్ బ్లూ అనేటువంటి ఉత్పాదనను ఇచ్చారు. సో దీని యొక్క గుణగణాలు ఏంటంటే, మనం దీంతో వాష్ చేస్తున్నప్పుడు, క్లీన్ చేస్తున్నప్పుడు మనకు ఘాటు వాసన రాదు. ఎందుకంటే దీంట్లో యాసిడ్ మిక్స్ లేదు. ఎక్కువసేపు మనము అంటే ఒక వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వేస్తాం కదా, అలా వేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ 90 సెకండ్లో ఇది క్లీన్ అవుతుంది. ఇది 90 సెకండ్ల ఫార్ములా. 90 సెకండ్లో మనకు పూర్తిగా క్లీన్ అవుతుంది. ఇది లెట్రిన్ యొక్క బేషన్సే కాకుండా అలాగే వాష్ బేషన్స్ కావచ్చు, సిరామిక్ బేషన్స్ కావచ్చు, అన్నీ మనం శుభ్రం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ వాటిని కూడా మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం బాగా చాలా బాగా శుభ్రం చేసుకోవచ్చు. సరే, దీనికి సంబంధించినటువంటి ఒక డెమో ఉంది, ఆ డెమో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ బియాండ్ బ్లూ యొక్క డెమో చూద్దాం. రైట్, మనం వాష్ బేసిన్ని తర్వాత టాయిలెట్ బేసిన్ని మాత్రమే కాదు, కొన్ని రాగి వస్తువుల్ని తర్వాత ఇత్తడి వస్తువుల్ని కూడా శుభ్రం చేస్తుందని చెప్పాను కదా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే, దీంట్లో ఇది నల్లగా ఉంది కదా, సో నల్లగా ఉన్న దానిపై నేను ఈ బియాండ్ బ్లూని కొంత ఇక్కడ వేస్తున్నాను. దీన్ని ఓకే, ఇది ఎంతవరకు ఇది పోయిందో అంతవరకు కనిపిస్తుందా? సో జస్ట్ కొద్దిసేపట్లో కంప్లీట్గా బ్రైట్గా మారిపోయింది. ఓకే, సో ఇది దీని యొక్క డెమో. అంటే మనకు వెంటనే 90 సెకండ్లో మనకు చక్కగా పనిచేస్తూ శుభ్రం చేస్తూ. నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దాంతోపాటు ఒక మంచి మెసేజ్, మంచి ఇన్ఫర్మేషన్ 10 మందికి షేర్ చేయండి. తద్వారా వాళ్ళకు కూడా ఈ యొక్క జ్ఞానాన్ని మనము పంచిన వాళ్ళం అవుతాం. Thank you.